సండే కాబట్టి మనకి ఈరోజు ఫన్ డే అనమాట. ఫన్ అంటే మొత్తం ఫన్నే చేయాలి ఈరోజు. ఈరోజు వచ్చేసి బ్యాగ్ సదురుకొని, చేతిలో బ్యాగ్ పట్టుకొని ఏడికి పోతుర్రో మీరే సప్పుడు ఇనుండి, మీకే తెలుస్తుంది. సప్పుడైతే ఇన్నారు కదా, సప్పుడు ఇంటే మీకెట్లా అర్థమవుతుంది ఏడికి పోతున్నాము చెప్తా, జర్ర ఆగుండి, ఓపిక పట్టుండి. ఇక మొత్తం వరిమడ్ల పొడతా తిరుగుతున్నాం ఈరోజు. పొదలు ఇదలు ఏం చూసుడు లేదు, వరిమడ్లకి వెళ్ళి బురదలకి వెళ్ళి పోకడనే ఈరోజు. ఏడికి పోతానని అనుకుంటున్నారా? సండే అంటే ఫన్ డే కాబట్టి మనం ఈరోజు చేపలు పట్టబోతున్నాము. చూడండి ఆ చేపలు ఎట్లుంటాయో, ఏంది కథ మొత్తం ఈడికెళ్ళి మొదలవుతుంది మనది ఇప్పుడు మ్యాటర్ మొత్తం వినుండి ఇక.
ఎస్టల్ ఎట్లుంది? మంచిగా ఉందా? నూనె పెట్టుకున్నా కొంచెం ఎస్టల్ మంచిగా. ఇగో ఈరోజు ఏడికి వచ్చినామంటే మేము చేపలు పట్టడానికి అయితే వచ్చినాం. చేపలు అంటే ఏం చేపలు అంటారా? కొర్రమట్ట, కొర్రమట్ట, కొర్రమట్ట అని నాకు తెలిసి అదే అనుకుంటా. ఆ పట్టడానికి అయితే వచ్చినాము. చేపలు అయితే ఫుల్ ఉన్నాయి కానీ అవి పడతాం లేవు. చూద్దాం చేపలు అయితే పడతాయా పడయా. అందరూ ఏమనుకుంటారంటే చేపలు పట్టుడు పిల్లలు అనుకుంటారు. వాళ్ళకి ఏం తెలుసు పొద్దుల మార్చుకొని ఉండాలని చెప్పి. పొద్దున వచ్చినాం, చేపలు అయితే పడ్డాయి కానీ నీళ్ళు లేవు, ఏం లేవు. చేపలు పట్టుడు పిల్లలాట కాదు బేటా. అసలు చేపలు అలవాటు చేసుకోకుండా పట్టుడు అసలు. అది అలవాటు అయిందనుకో మీకు తిన్నీకి తిండి ఉండదు, తాగనీకి నీళ్ళు కూడా దొరకాయి. అట్లా ఉంటుంది చేపలు పట్టడం అంటే. నిజంగా చేపలు పట్టుడు పిల్లాట కాదు బేటా, చాలా డేంజర్ పని ఉంటుంది అది. అది పనులన్నీ విడిచిపెట్టుకొని రావాలి. ఏ అలవాటు ఉన్నా కానీ చేపలు పట్టే అలవాటు మాత్రం ఉండొద్దు. అది ఉన్నదనుకో మంచి జీవితం మొత్తం చేపలు పట్టుట్లోనే అయిపోతుంది. ఇంకోటి చేపలు పట్టుట్లో ఇంకోటి మంచితనం ఉంటుంది. ఏంటంటే అది ఇంట్లో ఏమైనా గొడవలు అయినాయి అనుకో, ఏం చేయాలి, టైం పాస్ అయితే బోర్ కొడుతుంది అనుకో, మంచిగా స్పాట్కి వచ్చేసేయాలి, చేపలు అయితే పట్టుకొని ఆరామ్సే కూర్చోవాలి. మైండ్ సెట్ ఫ్రీ ఉంటుంది అనమాట, మంచిగా పొక్తుంటుంది మైండ్ ఇక. ఎటువంటి టెన్షన్లు ఉండవు చేపలకు పోయినాం అనుకో. ఎప్పుడైనా పడని అవి రెండు పడ్డా చాలు. అవి గంటకు పడతాయా 2 గంటలు పడతాయా తెలియదు కానీ పడుడైతే కంపల్సరీ పడతాయి. కానీ ఓపిక, ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ చేపలకు అనేది. ఓపిక లేవనుకో మనం చనే బఠానీ అని అంటుంటుంది ఇక మనకు పంచాంగం మొత్తం. సరేనా మరి? చేపలు పట్టడం మాత్రం అలవాటు చేసుకోకండి. ఇక నేను అలవాటు చేసుకొని నాశనమైన. వాగులోకి వచ్చిన, ఇక కొండాపురం చెరువు ఇదంతా ఓ పెద్దగా ఉంటుంది అంతా అదే చూడు. ఇది అంటే మోడు దాకా ఉంటుంది మొత్తం.
ఇక మనం చేపల కాడికి వచ్చినామంటే మనం పానం ఆగనే ఆగది. నీళ్ళని చూసి అయిపోయి గాలం వేసుడే చేప పట్టుడే అన్నట్టు ఉంటుంది పంచాయతీ మొత్తం ఇక. ఎందుకేమో నిజంగా నీళ్ళ కాడికి రాగానే పానం అస్సలు ఆగనే ఆగది. ఆ బ్యాగ్లోకి వెళ్ళి ఏమున్నాయో సామాను మొత్తం బయట తీసి ఆడ పడేసి మనకు కావాల్సిన సామాను దబ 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 ఆత్రం ఫుల్ ఆత్రం, ఎందుకంటే నీళ్ళ కాడ రాగానే పానం ఆగనే ఆగదు. ఆ చేపలు గుంజుడు గుంజుతున్నాయి, వేసి దుంకుడు దుంకుతున్నాయి. ఇక మా అన్న అయితే గాలం అయితే వేసిండు, ఇరకపోయింది చెట్ల. అది ఏం గాలం అంటారా, అది వచ్చేసి మన కప్ప అన్నమాట. దాంతోనే కొర్రమట్టలు పడతాయి. స్టిక్ తెచ్చిండు, దానికి మిషన్ తెచ్చిండు. ఆ మిషన్ 2000 ఉంటుందంట. అది కోటి కొత్త 200 వస్తుంది కానీ 2000 అని తీసిండు ఈయన. అయినా కానీ మా పల్లెటూరులోకి ఏం తెలియదు అనుకుంటావు అన్న, మాకు అన్ని ఎరక. నువ్వు మిషన్లతో పడితే మేము మా టెక్నిక్తో పడతాం. పేగులేసి వానపాములు అంటే జొర్రలేసి పడతాం మేము. నువ్వు మా దగ్గరనే అనేక మాటలు మాట్లాడు, ఎవరి దగ్గర మాట్లాడు వాళ్ళ దగ్గర మాట్లాడు. మళ్ళీ ఏంటో చూస్తావు, ఆ ముంగడ మూడు కొబ్బరి చెట్ల మీదకి దుంకుడు దుంకిన అనుకో, అవతల దుంకుతావు నువ్వు గిట్టంగా మరి. సో మళ్ళీ వేస్తున్నాడు, గుంజుతున్నాడు, వేస్తున్నాడు, గుంజుతున్నాడు. ఏసుడు గుంజుడు తీసుడు తప్ప చేప పడుడు లేదు, తీసుడే లేదు చేప బయట.
పాపం పగును గిడంగా ఇంత బాధ రావద్దు. వేసిన 10 సార్లు 10 సార్లు ఇరుక్కొని పోతున్నది కప్ప అది. అది ఎక్కడ కప్పనో ఏమో, దొండ్ర కప్ప కావచ్చు నాకు తెలిసి. ఏం కప్ప నాశనం పండింది ఏమో, అది వెళ్తలేదు వెళ్తలేదు అది. ఇక వేస్తూనే ఉన్నాడు, తీస్తూనే ఉన్నాడు, వేస్తూనే ఉన్నాడు, తీస్తూనే ఉన్నాడు. నాకు బోర్ వచ్చింది ఆయన వేసుడు తీసుడు. ఇక చేపలు చూపించబట్టి చేపలు అయితే మస్తున్నాయి కానీ ఈ వేసుడు తీసుడు నాకు బాధ అనిపిస్తున్నది ఎందుకేమో. ఈ బాధ మాత్రం పగుని గిటంగా రావద్దు అయ్యా, చెప్తున్నా కదా. మెల్లగా తీయబట్టే అది ఎంత మెల్లగా తీసినా కానీ పడతలేదు. మళ్ళీ మళ్ళీ వేసి ఇదే పంచాయతీ ఉన్నది ఇక. నాకు తెలిసి మినిమం ఒక గంట సేపు దాకా వేయాలి తీయాలి, వేయాలి తీయాలి, వేయాలి తీయాలి, ఏసుడు తీసుడు. ఆ దేవుని మీద మాకు జాలి కలిగినట్టున్నది. ఏసుడు తీసుడు చూసి ఆ షాప్ అయితే పడ్డది. నీళ్ళకి ఎట్లా గుంజుకొస్తుంటాడు మా అన్న, మొత్తం చేను నాశనం చేయనీకే అవి గుంజుకుని వస్తున్నాడు. అదే కొర్రమట్ట అనమాట. ఓ గంట సేపు సతాయించింది. ఏసుడు తీసుడు, ఏసుడు తీసుడు. ఈ పట్టుడు ఒక ఎత్తుంటే దీని దవడలకి వెళ్ళి ఈ గాలాలను బయట గుంజుడు అది వేరే ఉంటుంది ఇక. అది మొత్తం కప్పను లోపల మింగేస్తుంది. దానికి తీసుడు అంటే పెద్ద రామకథ ఉంటుంది అది. అగో జర అట్లా చూడండి, మెల్లగా తీస్తుండగా వస్తుంది వస్తుంది, కనిపిస్తుందా? అట్లా చూడండి, అగో కనిపించింది ఏమన్నా మీకు? ఏమున్నది కనిపించనీకి, మళ్ళీ ఏసుడు తీసుడు తప్ప. అట్లనే ఉంటుంది అది. వెయ్యాలి తీయాలి. అది నీళ్ళ మీకు వస్తుంటే ఒకటేసారి దాన్ని తినేస్తుంది అంట అది. ఇది ఏం ట్రిక్ మాకు వచ్చింది దగ్గరకు దగ్గరకు వచ్చింది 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 వచ్చింది. చేప కాదు కప్ప వచ్చింది. మళ్ళీ వేసుడే. ఇంకేముంటుంది? అరే నీ అవ్వ, ఎన్ని మాటలు వేస్తాడు, ఎన్ని మాటలు తీస్తాడు ఈయన. 12 గంటలకు వస్తే 3 గంటల దాకా అది వేసుడు తీసుడే అయ్యింది ఇక. ఇంటడా తింపుడు వేయుడు, తింపుడు వేసుడు, తింపుడు వేసుడు. ఏం దింపుడు ఏం వేసుడు ఏమో ఆయనకే తెలియాలి. ఈ వేసుడు తీసుడు మంచిగా ఉన్నది కానీ జర దబ్బున పడితే మంచిగా ఉంటుంది. ఇక 2 గంటలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వాడు దానికైతే పోయిండు, వేసిండు. తీసుకొస్తున్నాడు ఇంకోటి. పిలిచిండు, ఇక్కడ రారు సతాయిస్తుందిరా అని. ఈ అమ్మ తీసుకురా అన్న అని చెప్పిన. దాన్ని పట్టుకొని ఎట్లా గుంజుకొస్తున్నాడు, బురదలకెళ్ళి వరమల్లకెళ్ళి గుంజుకొని వస్తున్నాడు. సేనుడు చూసినానుకో నీ గజ్జలు నా గజ్జలు ఇద్దరి వల కొడతాడు. ఇక ఇది స్పాట్ అన్నమాట. ఇక గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి కానీ డబ్బలేసి కూర్చున్నా. ఇంట్లో ఏం చేయాలి చూద్దాం, మనకు చిన్న చిన్న పాంప్లెట్ అయినా పడతాయేమని చెప్పేసి పాంప్లెట్ రవ్వు కానీ ఏదైనా పడతా అని చెప్పేసి డబ్బులు వేసేసి కూర్చున్నా.
అవి సపోర్ట్ చేస్తలేవు. ఇది 3 గంటలు అయింది. అవి సప్పుడు లేదు, తిరుగుడు లేదు, విరుగుడు లేదు. వాడిని ఉన్నప్పుడు శీఘం రావాలేమో తిరగనీకి మళ్ళీ.
ఈ చేప పేరు ఏం పేరు తెలుసా? ఏం పేరు ఇది? కొరమట. మనం అయితే ఇది ఎంత అందాజా ఎంత ఉంటుంది అనుకుంటారు ఇది? అందాజా కామెంట్లలో రాయండి ఎంత ఉంటుంది ఇది. నాకు తెలిసి మ్యాక్సిమం ఇది కిలోన్నర ఉంటుంది. దీని మీరు ఎంత ఉంటుంది అనుకుంటారో చెప్పండి. నాకు తెలిసి 2 కిలోలు ఇక. మీరు ఎంత ఉంటారో కామెంట్లలో జర చెప్పండి ఎంత ఉంటుందో.
చిన్నది చేప, పెద్దది చేప అన్నట్టు చేపలు అయితే పడ్డాయి. ఎంటకు కనిపిస్తుందా? జోర భుజం మీద వేసుకుని అలాగే చేపలు ఉన్నాయి. ఇంటికి జోపుడు జోపుడిగా వేసి ఇంకే చేపలు పట్టుడు ఈజీ కాక, కానీ చేపలు కడిగేటప్పుడే దాని మజా అంటే తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.